Hello guys, welcome back to my channel Saritha S Kitchen. మండి మేము మొన్న సండే రోజు, సండే కాదు గురువారం రోజు చిన్న అకేషన్ ఉండే అండి. అక్కడికి వెళ్తూ వెళ్తూ పెద్దమ్మ తల్లి గుడి అండి ఇది. మా ఊర్లో స్పెషల్ అనమాట. ఇక్కడ మా ఊరే కాదు, అన్ని చుట్టుపక్కన ప్రాంతాల వారికి అలాగే ఊర్ల వారికి ఎక్కడెక్కడి నుంచో వస్తారండి ఇక్కడ అమ్మవారి టెంపుల్కి. చాలా బాగా జరుగుతుంది ఇక్కడ. అమ్మవారిని ఏదైనా మనం కోరిక కోరుకుంటే తప్పకుండా జరుగుతుంది అనేది ఎప్పటి నుంచో వస్తుందన్నమాట ఇక్కడ. అలాగే మా వాళ్ళు మా అందరం కలిసి చిన్న ఫంక్షన్కి వెళ్తున్నాము. చెప్తాను అదేంటో కూడా నేను నెక్స్ట్ వీడియోలో. ఇలా వచ్చి ఫస్ట్ అమ్మవారికి దర్శనం చేసుకుంటాం మేము ఎటు వెళ్ళినా. అలాగే పెళ్ళిళ్ళు, శుభకార్యాలు, ఎలాంటివి మనకి ఉద్యోగాలు, అలాగే ఏది ఏది మనం అనుకున్నా అది జరుగుతుంది అనేది నమ్మకం ఇక్కడ ప్రత్యేకత అనమాట. అమ్మవారి హోమం గుండం అండి ఇది. అమ్మవారికి హోమం పూజలు చేయడానికి మండపం కట్టారు. అలాగే ఇక్కడ ఈ చెట్టుకి రావి చెట్టు ఉంది కదండి, రావి చెట్టుకి ముడుపులు కట్టుకుంటారు. ఇక్కడ మనకి హనుమాన్ టెంపుల్, ఆంజనేయ స్వామి కూడా ఈ ఆలయంలో మనకి కనపడతారు. అలాగే ఇది చుట్టూ అండి, గుడి చుట్టూ అనమాట. ఇక్కడ మనకి అమ్మవారి స్థలం అండి, జన్మస్థలము ఉంటుంది. అమ్మవారి జన్మస్థలము ఇది. ఇక్కడ మనం ఫస్ట్ దర్శనం చేసుకొని ఆ తర్వాత గుడి లోపలికి వెళ్తాము. బయటనే ఉంటుంది మనకి అమ్మవారి జన్మస్థలం అనమాట ఇది. ఇక్కడ మనం ఫస్ట్ దర్శనం చేసుకున్న తర్వాత లోపలికి వెళ్తాము. ఇది గజస్తంభము. ఇక్కడ అమ్మవారికి లోపలికి వచ్చాము చూడండి, అమ్మవారి దర్శనం ఇస్తుంది మనకి. అందరూ చూడండి కనులారా, చూసి మీకు ఏమైనా కోరికలు ఉంటే కోరుకోండి, తప్పకుండా నెరవేరుతాయి. ఇది చిన్న సెల్ఫీ అండి మా ఫ్యామిలీతో. ఇంకా ఉన్నారు, చాలా పెద్ద ఫ్యామిలీ మాది. కాకపోతే అందరూ రాలేదు, వెహికల్ దిగి. చిన్న అకేషన్ ఉంది, వెళ్తున్నాము. ఇది మా ఇంట్లో త్వరలో జరగబోతుందండి ఒక శుభకార్యము. మీతో తప్పకుండా నెక్స్ట్ వీడియోలో నేను షేర్ చేసుకుంటాను దాని గురించి. మా అక్క అండి, మా ఓన్ సిస్టరు. అలాగే మా అబ్బాయి, మా అమ్మాయి రాలేదు, 10th exams ఉండడం వల్ల తను రాలేకపోయింది. 10th కదా, చదవాలి కదండి, అందుకోసమని తీసుకురాలేదు. మా అమ్మ అండి, మా అమ్మ, అలాగే మా వదిన, మా సిస్టర్ అండి, మా చెల్లి తను, నేను అలాగే విలేజ్కి వెళ్తున్నామండి. వెళ్తూ వెళ్తూ చిన్న వీడియో తీసుకున్నాను. ఇది అసలు పక్కన ఇలా చల్లగాలి, ఆ గ్రీనరీ, అన్ని పొలాలు, అసలు ఎంత బాగుందో అండి లొకేషన్ అయితే చాలా బాగుంది. కానీ ఒక్క చోట కూడా మేము దిగి ఫోటోలు అంటూ దిగలేదు, అదే మిస్ అయ్యాము. దేనికోసం వెళ్తున్నాం, ఎక్కడికి వెళ్తున్నామని నెక్స్ట్ వీడియోలో తప్పకుండా షేర్ చేసుకుంటాను.